అందరికీ నమస్కారం అండి. ఈరోజు చింతచిగురు పప్పు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. కుక్కర్ తీసుకున్నా అండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఇవి 2 సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కొని నీళ్ళు వంచేసి 2 టమోటాలు వేసుకున్నా అండి, కట్ చేసుకొని. అలాగే వంకాయలు కూడా 2 వేసుకున్నాను కట్ చేసి. చిగురు అలాగే ఎండుమిర్చి వేసుకున్నాను. కొద్దిగా పసుపు, సాల్టు, వాటర్ వేసుకొని వెల్లుల్లి పొట్టు తీసి వేసుకున్నా అండి. వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఇందులో రసం అంతా తీసివేయాలి. తీసివేసిన తర్వాత మనం పప్పు ఎనుపుతాం కదండి, ఆ పప్పు వెనిపేది తీసుకొని ఇలా మెత్తగా రుద్దుకోవాలి. సమ్మర్లో దొరుకుతుంది కదండి చిగురు, చాలా బాగుంటుంది ఈ పప్పు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఆనియన్సు, కరివేపాకు వేసుకొని రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం పప్పులోకి పోపు పెట్టుకోవాలండి.